హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో చూస్తేనే నోరూరే gongura roti pachadi చేసి చూపించబోతున్నాను. gongura roti pachadi ఆ పేరు వినిన వెంటనే మీ నోట్లో నీళ్ళు వచ్చాయి కదా. సో ఒక్కసారి నేను చెప్పిన విధానంలో ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతుంది. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే అబ్బబ్బా. సో వీడియోలోకి వచ్చేసిద్దామా, ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా గోంగూరని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక 3 కట్టల గోంగూరని ఆకులు మాత్రమే వేరుకొని ఇలా నీటిలో ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టిన వల్ల ఎక్స్ట్రా ఇసుక అంతా ఉంటుంది కదా, అది కిందకి వెళ్ళిపోతుంది అనమాట. అండ్ మీరు ఈ ఆకులు తీసినప్పుడు కూడా పైనుంచి తీసుకోవాలి. ఇలా వాటర్ కదిపి తీసుకున్నారనుకోండి, మళ్ళీ ఇసుక అంతా పైకి వచ్చేస్తుంది అనమాట. సో అందుకే పైనుంచి అలా ఆకులు తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పిడికిడి పల్లీలు వేసుకొని ఒక 30 సెకండ్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే కొంచెం అంటే పావు టీ స్పూన్ అంత మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కలర్ చేంజ్ అయిన వెంటనే ఒక 10 నుంచి 15 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. సో ఎండుమిరపకాయలు ఎక్కువ అయ్యే కారంగా ఉంటుందని ఏమనుకోకండి, ఎందుకంటే గోంగూరలో పులుపు ఉంటుంది కదండి. సో అందుకే కారం ఎక్కువ వేసుకుంటేనే అది బ్యాలెన్స్ అవుతుందన్నమాట. ఇక్కడ మీరు కావాలంటే కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చండి, మీకు కొంచెం పులుపు ఎక్కువగా ఇష్టపడితే. లేదనుకోండి ఇలా నార్మల్గానే మీరు ఫ్రై చేసుకోవచ్చు. ఇలా కొంచెం ఈ ఎండుమిరపకాయలు కలర్ చేంజ్ అయిన వెంటనే ఇవన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇది కొంచెం చల్లబడాలన్నమాట, అంటే పూర్తిగా చల్లగావాల్సిన అవసరం లేదండి, కొంచెం చల్లబడితే సరిపోతుంది. ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఈ gongura అంతా వేసేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. అంటే ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి, కొంచెం మెత్తబడతాయి అన్నమాట. తర్వాత 2 పెద్ద సైజు టమాటోల్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో ఇది దగ్గరికి అయ్యి ఈ టమాటాలు మెత్తగా అయిన వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, టమాటాలు ఇంకొంచెం మెత్తగా అవ్వాలి కదా, ఇంకొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, టమాటాస్ మెత్తగా అయిపోయాయి కదా. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లగా అయిన వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని ఈ ఎండుమిరపకాయలు మనం ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం చూసారా, అదంతా వేసుకోవాలి. అలాగే ఒక 1 టీ స్పూన్ ఉప్పు, ఒక 10-12 వెల్లుల్లి తొక్క తీయకుండానే వేసుకొని కచ్చపచ్చగానే మిక్సీ చేసుకోవాలి, మరీ మెత్తగా పౌడర్లా కాకుండా. మిక్సీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. చేశాక మీరు ఒక స్పూన్తోని అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. మీరు కలుపుకోలేదనుకోండి, ఈ gongura వేసిన తర్వాత సరిగ్గా నలగదనమాట. ఇలా బాగా కలిపిన తర్వాత మీరు ఈ gongura కూడా చల్లగైపోయింది కదా, వేసుకున్న తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. అంటే ఈ కారం అంతా దీనికి బాగా పట్టినట్టు కలుపుకొని తర్వాత మిక్సీ చేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకూడదండి. సో మిక్సీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు పెద్ద పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని తర్వాత మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. ఒక్క తిప్పు తిప్పండి అంతే అనమాట. అంటే ఉల్లిపాయలు పూర్తిగా నలగకూడదు, సగం ముక్కలుగా ఉంటే సరిపోతుంది. లేదనుకోండి మీరు దంచిన దాంట్లో అయినా ఒక్క నిమిషం దంచుకొనైనా ఉల్లిపాయలు కలుపుకోవచ్చు. ఇప్పుడు కడాయిలోని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మీరు కావాలంటే 3 టేబుల్ స్పూన్ కూడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలి. ఒక్కొక్క టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. వేసిన తర్వాత ఇవి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 10-12 వెల్లుల్లి క్రష్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక 2-3 ఎండుమిరపకాయలు వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం చాలా వేసుకున్నాం కాబట్టి ఒక 2-3 వేసుకుంటే సరిపోతుంది. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత పిడికిడు కరివేపాకు వేసుకొని ఒక్క అర సెకండ్ ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ చేసుకొని ఉంచుకున్నాం కదా gongura pachadi అంతా వేసుకొని ఒక్క నిమిషం పాటు లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా కలుపుకోవాలి. అంటే ఈ తాలింపు అంతా ఈ పచ్చడిలో బాగా కలాలన్నమాట. అలాగే మీరు ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి, సరిపోతే యాడ్ చేయొచ్చు. నాకు సరిపోలేదు, అందుకే ఇంకొక 1 టీ స్పూన్ యాడ్ చేసుకున్నాను. సో యాడ్ చేసాక ఒకసారి బాగా కలుపుకొని ఇంకా మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, రెడీ అయిపోయింది నోరూరించే gongura roti pachadi. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. సో ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.